ఏదైతే నిన్న నూజివీడులో సర్దార్ గౌతు లచ్చన్న గారి విగ్రహ ఆవిష్కరణ జరిగిన తర్వాత, సరే మొత్తం మీద జరిగిన కాంట్రవర్సీ పక్కన పెట్టేస్తే, అందులో జోగి రమేష్ ఒక మాట మాట్లాడాడు. అది ఇప్పుడు చాలామందికి ఏమన్నాడు, రాజశేఖర రెడ్డి గారు సర్దార్ గౌతు లచ్చన్న గారిని గుర్తించారు. గౌతు లచ్చన్న గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఇద్దరు అంటే అంత ప్రామాణికంగా ఉంటుంది అని అటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే అక్కడికి వెళ్ళి కూడా వైసీపీ యొక్క ఎజెండాని మాట్లాడాడు జోగి రమేష్. సరే, అసలు సర్దారు గౌతు లచ్చన్న గారికి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అసలు పోలిక ఎక్కడైనా ఉందా? అసలు ఎక్కడైనా వాళ్ళిద్దరిని పోలుస్తామా? సర్దారు గౌతు లచ్చన్న గారు ఎప్పుడు రాజకీయాలలోకి వచ్చారు, అసలు ఎప్పుడు ఆయన జీవిత చరిత్ర ఏంటో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలామందికి తెలియదు. ఫస్ట్ అది తెలుసుకుంటే జోగి రమేష్ కూడా తెలియదు. ఏదో వెళ్ళాడు, ఇన్వైట్ చేశారు కాబట్టి మాట్లాడాలి కాబట్టి జోగి జోగి కలిస్తే బూడిద రాలిద్ది అన్నట్టు ఈ బూడిద గాడి పోయి అక్కడ మాట్లాడాడు. అసలు సర్దారు గౌతు లచ్చన్న గారు ఒక సాధారణమైనటువంటి ఒక గౌడు సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక నిరుపేద కుటుంబంలో 8వ సంతానంగా పుట్టాడు. సరే, తన తండ్రికి పిల్లల్ని బాగా చదివించుకోవాలి, కళ్ళు వృత్తిలో కాకుండా వీళ్ళని చదివించాలి అని చెప్పేసి ఆ పోరాటంలో ఆయన అందులో ముఖ్యంగా సర్దార్ గౌతు లచ్చన్న గారిని బాగా చదివించాలనేటువంటి ఒక అకుంతల దీక్ష ఆయన దగ్గర కలిగి ఆయనకి విద్యాభ్యాసం నేర్పించడం. సరే, మధ్యలో మెట్రిక్ ఆయన ఒకసారి ఫెయిల్ అవటం, తర్వాత ఆయన ఉన్నటువంటి పరిస్థితులు తల్లిదండ్రులు చెప్పడంతో దాని మీద ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయన మెట్రికులేషన్ దాకా చదవటం, తర్వాత అప్పట్లో స్వాతంత్ర సమరయోద్యమం నడుపుతున్న సమయంలో ఆయన ఏ విధంగా పార్టిసిపేట్ చేశాడు. ఇవాళ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఆ రోజు ఎక్కడుందో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు, నేను చెప్పను. రాజారెడ్డి గారు అప్పుడు ఏం చేశారో చాలామంది సోషల్ మీడియాలో పెడుతుంటారు. కాబట్టి ఇప్పుడు నేను వాళ్ళ కుటుంబం గురించి నేను చెప్పట్లా. కానీ ఆయన ఏం చెప్పారంటే, ప్రజల కోసం సర్వం దారబోసినటువంటి సర్దారు గౌతు లచ్చన్న కోసం ప్రజలను వంచించి కోట్లకు పడగలెత్తినటువంటి రాజశేఖర రెడ్డి కుటుంబం రెండూ ఒకటే అని చెప్పటాన్ని నేను దాని మీద మాత్రమే వివరణ ఇస్తున్నా. నేటి తరాలు వాళ్ళు తెలుసుకోవాలి సర్దారు గౌతు లచ్చన్న గారు అంటే ఏంటి, ఆయన కుటుంబం అంటే ఏంటో తెలియాలి. ఆయన మెట్రికులేషన్ చదువుతుండగానే 21వ ఏట గాంధీజీ గారి పిలుపునందుకొని ఆయన స్వతంత్ర సమర ఉద్యమంలో పాల్గొన్నాడు. తర్వాత 1930లో మహాత్మా గాంధీ గారు చేసినటువంటి ఉప్పు సత్యాగ్రహంలో కూడా పాల్గొని ఆయన బారువ సముద్రం అంటే ఆయన ఏదైతే జన్మించినటువంటి విలేజ్ ఉందో ఆ గ్రామంలో సముద్రపు నీటితో ఉప్పు తయారు చేసి ఆ డబ్బుతో ఉద్యమాన్ని నడిపాడు. విదేశీ వస్తు బహిష్కరణ ఉద్యమంలో కూడా ఆయన పాల్గొన్నాడు. అంతేకాకుండా చాలా విలువైనటువంటి వస్తువుల్ని అంటే విదేశీ వస్తువుల్ని అగ్నికి ఆహుతి చేశాడు. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొన్నప్పుడు గౌతు లచ్చన్న గారిని అరెస్ట్ చేసి టెక్కలి నర్సన్నపేట సబ్ జైల్లో 40 రోజులు ఉంచారు. కోర్టు తీర్పు మేరకు మరో నెల రోజులు శిక్షణ అనంతరం బరంపురం జైలు అనుభవించవలసి వచ్చింది. ఇది సర్దారు గౌతు లచ్చన్న గారు అప్పట్లో 21, 25 ఏళ్లలో ఆయన చేసినటువంటి పోరాటం. మరి ఆ టైంలో రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో రాజారెడ్డి గారు కానీ లేకపోతే రాజశేఖర రెడ్డి గారు కానీ ఎక్కడ ఉన్నారో నాకు తెలియదు. సో ఒకవేళ ఏదన్నా విజయమ్మ గారు రాశారు కదా, నేను రాజశేఖర రెడ్డి గారు ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకంలో ఏమన్నా మరి ఆ టైంలో ఎక్కడున్నారో చూసి నేను నేర్చుకుంటా. తర్వాత 1932 సంవత్సరంలో శాసన ఉల్లంఘన కింద లచ్చన్న గారిని బంధించేసి రాజమండ్రి జైల్లో 5 మాసాలు ఉంచారు. ఆయన ఆస్తులు సంపాదించుకొని జైలుకి వెళ్ళా, ప్రజల యొక్క స్వాతంత్ర సమరయోధ ఉద్యమ స్ఫూర్తిని రగిలించడానికి ఆయన జైలుకి వెళ్ళాడు. రెండు ఒకటే అనుకుంటే అవివేకం. బ్రిటిష్ వాళ్ళ ఆధిపత్యం ఈ రాష్ట్రానికి ఈ దేశానికి వద్దు అని చెప్పేసి ఆయన పోరాటం చేశాడు. ఇంకోటి, గౌతు లచ్చన్న గారి గురించి రాజశేఖర రెడ్డితో పోల్చేటప్పుడు జోగి రమేష్కి నేను ఒకటి చెప్తున్నా, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఎందుకు చెప్తున్నానంటే భారతదేశంలో ఇద్దరికే సర్దార్ అనేటువంటి పదాలను వాడారు. ఒకటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి, ఆయన దేశ నేత అయితే, సర్దార్ గౌతు లచ్చన్న గారు తెలుగు నేలకి శ్వాస, ఆశ, జీవన జ్యోతి, ఆయన పోరాట స్ఫూర్తి. ఆయన ఈనాటి తరానికి ఆయన తెలియకపోవచ్చు. నాటి తరంలో ఆయన ఒక ప్రజా గొంతుక, తాడిత పీడిత వర్గాలకు ఆయన ప్రశ్నించే గళం, ఆయన మాట సామ్రాజ్యవాది గుండెల్లో తుపాకీ తూటా లాంటిది. కాబట్టి అలాంటి వ్యక్తిని మాట్లాడేటప్పుడు ఆయన్ని అడుగుజాడల్లో మిగతా నాయకులు నడిచారని చెప్పటంలో గొప్పతనం ఉండొచ్చేమో కానీ ఆయన ఈయన సమకాలీకులు అని చెప్పటంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ జోగి రమేష్ లాంటి ఒక కుసంస్కార హీనుడిని ఆ వేదిక మీదకి పిలవటమే తప్పైతే వేదిక మీద కూర్చొని అలాంటి మాటలు ఉపదేశం చేయటం, దాన్ని పైపెచ్చు సాక్షి ఛానల్లో టెలికాస్ట్ చేయటం అనేది నిజంగా చెప్తున్నా దిక్కుమాలినటువంటి చర్య, దిగజారుడు లాంటి చర్యలకు నిదర్శనం. ఇందులో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఏదో మనం శిరీష గారినో లేకపోతే అనటం కాదు, ఇది ఒక ఉద్దేశపూర్వకంగా జరిగినటువంటి విషయం, సంబంధం లేనటువంటి అంశం. సరే, అది టాపిక్ అనేది దాన్ని పక్కన పెట్టేస్తే ఇక మనోడు మాట్లాడిన దాంట్లో అసలు ముందు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అలాగే సర్దార్ గౌతు లచ్చన్న గారి జీవిత చరిత్రలు తెలుసుకో. ఆ తర్వాత నువ్వు రాజకీయ నాయకుడిగా రాజకీయ పరిపక్వత తెలుసుకుంటావు. ముందు నువ్వేదో నేను గౌడ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఆ మీటింగ్కి వచ్చాను అంటున్నావు కదా, అలాంటి ఒక ముద్దు బిడ్డ గౌతు లచ్చన్న గారు ఎవరి కొంపల మీద దాడి చేయడం వల్ల నీలాగా నువ్వు అటువంటి గొప్ప జాతిలో పుట్టి ఉద్యమం, నేను ఈ రోజులు కూడా చెప్తా, గౌన్ల బిడ్డ నేను చెప్పుకోవటం గర్వపడతా చాలామంది. ఎందుకంటే వాళ్ళు ఆత్మ గౌరవంతో బతుకుతారు, ఆత్మాభిమానంతో బతుకుతారు. అంతేగాని మంత్రి పదవి వస్తుందని చంద్రబాబు నాయుడు ఇళ్ల మీద, ప్రతిపక్ష నాయకుల ఇళ్ల మీద దాడికి వెళ్ళినటువంటి కుసంస్కార హీనులు గౌన్ల జాతి బిడ్డలో లేరు. నేను గర్వంగా చెప్తాను, అది గొప్పతనం వాళ్ళు, అది వాళ్ళ గొప్పతనం. కానీ ఇప్పుడు ఈయన వేదిక మీదకి వచ్చి గౌతు లచ్చన్న గారిని కూడా అవమానం చేస్తూ మాట్లాడారు రాజశేఖర రెడ్డి గారితో పోల్చి. ఇంకా నయ్యం జగన్మోహన్ రెడ్డి గారు కూడా గౌతు లచ్చన్న గారితో సమకాలీనుడు అనలా, జనవాడి చెప్పులతో కొట్టేవాళ్ళు. అతను ఆల్రెడీ అక్కడ చాలామంది ఆయన మాట్లాడుతున్నప్పుడు చాలామంది ఇది రాంగ్ అని చెప్పేసి మాట్లాడుతున్నా కూడా సిగ్గు ఎగ్గు లేదు మాట్లాడేస్తున్నాడు. అసలు నిన్ను పిలిచింది ఒక కమ్యూనిటీ మీటింగ్కి అయితే ఇలా వ్యక్తిగతంగా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్?
అసలు గౌతు లచ్చన్న జీవిత చరిత్ర నీకు తెలిసిన? మాలాంటి వాళ్ళకు కూడా కనీసం ఆయన గురించి కొన్నిట్లో ఉన్నటువంటి సమాచారాన్ని మాత్రమే స్వీకరించుకున్నా ఇంకా ఆయన జీవితంలో ఎన్ని పోరాటాలు చేశాడు. ఆయన చేసినటువంటి పోరాటాలకి ఆయనకు స్వార్థంగానే ఉంటే ఈరోజు కొన్ని లక్షల కోట్లు ఉత్తరాంధ్ర మొత్తాన్ని కూడా కొన్ని వేల కోట్ల రూపాయలని వాళ్ళ కుటుంబాల కింద ఉండేవి. ఏంటి నువ్వు ఒకసారి ఎమ్మెల్యే, 2 సార్లు ఎమ్మెల్యే అయ్యావు, ఒకసారి మినిస్టర్ అయ్యావు, ఇవాళ నీ ఆస్తులు ఎంత? కాబట్టి అసలు ఒక వ్యక్తికి రాజకీయ జీవితంలో ప్రజల కోసమే పనిచేసి, ప్రజల కోసమే జైలుకి వెళ్ళి, ప్రజల కోసమే జీవితాన్ని అంకితం చేసినటువంటి సర్దార్ గౌతు లచ్చన్న ఎక్కడ? రాజశేఖర రెడ్డి గారు సరే గొప్ప నాయకుడు అయితే అయ్యుండొచ్చు, నీ దృష్టిలో అయ్యుండొచ్చు, కానీ ఆయన అడుగుజాడల్లో నడవాలి తప్ప నుంచి ఏంని ఆయనలాగా ఇన్స్పిరేషన్ పొందాడని చెప్పడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు అనేది జోగి రమేష్ తెలుసుకోవాలి. ఇంకా చాలామందికి తెలీదో తెలియదు, ఆయన ఆచార్య రంగా అంటే రంగా గారితో చాలా అవినాభావ సంబంధం ఉంది, గురు శిష్యుల్లాగా ఉండేవాళ్ళు. ఆయన కోసం ఒకనొక టైంలో ఆయన ఏదో ఎక్కడ ఒక చోట ఓడిపోతే ఆయన తన ఎంపీ పదవిని రాజీనామా చేసి శ్రీకాకుళం జిల్లాలో ఏదైతే రంగా గారు కమ్మ సామాజిక వర్గం వాళ్ళు అక్కడ లేరు. అప్పట్లో వ్యక్తిని చూసేవాడు, ఆ వ్యక్తికి ఉన్న సమాజానికి ఉన్నటువంటి గొప్పతనాన్ని చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు రాజకీయ నాయకులు రంగు మార్చుకొని కులం అనేటు కుంపట్లు తగిలించుకున్నారు. అప్పట్లో ఇది లేదు. అక్కడ తీసుకెళ్లి శ్రీకాకుళం జిల్లాలో పోటీ చేయించి ఆయన గెలిపించినటువంటి ఒక గొప్ప వ్యక్తి గౌతు లచ్చన్న గారు. ఇవాళ మీ నాయకులు ఎవరైనా ఉన్నారని చూసుకో ఒకసారి. 1950లో ఆచార్య రంగా గారితో కృషికారి పార్టీని స్థాపించాడు. అందులో లచ్చన్న గారు ప్రధాన పాత్ర పోషించారు. 1952 సోంపేట నియోజకవర్గం నుండి మద్రాసు రాష్ట్ర శాసనసభకి, అప్పట్లో అసలు మీ కుటుంబం, రాజశేఖర రెడ్డి కుటుంబం ఎక్కడుందో చూడండి, ఎన్నికయ్యాడు. 1953 అక్టోబర్ 1న ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడింది. అప్పట్లో లచ్చన్న గారిని వివిధ పార్టీల తరపు నుంచి ఏదైతే ఆస్తుల విభజన అంటే ఉమ్మడి తమిళనాడుకి అలాగే ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్కి ఆస్తుల విభజన పంపకాలల్లో ఆయన్ని ఒక కమిటీ సభ్యుడిగా వేశారు. ఏ పార్టీ తరపున వేశారంటే ఆ రోజుల్లో ఆయన్ని ఎంత పెద్ద మంచి కాంగ్రెస్ పార్టీ తరపున నీలం సంజీవ్ రెడ్డి గారిని, ప్రజా పార్టీ తరపు నుంచి తెన్నేటి విశ్వనాథ్ గారిని, కృషి కార్ లోక్ పార్టీ తరపు నుంచి గౌతు లచ్చన్న గారిని, అలాగే ప్రకాశం పంతులు గారిని, అలాగే మంత్రివర్గంలో ఉన్న బెజవాడ రాజగోపాల్ రెడ్డి గారిని, వీళ్ళందరినీ కూడా ఆ రోజుల్లో అంటే ఒక పార్టీ తరపున ఒక్కొక్కరిని దానికి ఆస్తుల పెంపకానికి పర్యవేక్షకులుగా అవగాహన కోసం చేశాడు. అట్లాగే ప్రకాశం పంతులు గారి మంత్రివర్గంలోనూ, అలాగే బెజవాడ రాజగోపాల్ రెడ్డి గారి మంత్రివర్గంలోనూ లచ్చన్న గారు మంత్రిగా పనిచేశారు.
ఆ రోజుల్లోనే మంత్రిగా పనిచేశారు. 1961లో రాజాజీ స్వతంత్ర పార్టీ ఏర్పాటు చేస్తే ఆ పార్టీకి ఆయన ఆంధ్రప్రదేశ్ నుంచి రాష్ట్ర శాఖకు గౌతు లచ్చన్న గారు అధ్యక్షులుగా 1978లో లచ్చన్న గారు ఆంధ్రప్రదేశ్ శాసనసభ అధికార ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు. అంతేకాకుండా పబ్లిక్ అకౌంట్స్ అండ్ చైర్మన్స్కి ఆయన ఆ రోజుల్లో చైర్మన్గా పనిచేశాడు. అంతేకాకుండా కొంతకాలం బహుజన పార్టీలో పనిచేసిన తర్వాత ఆయన రాజకీయాల నుంచి విముక్తి తెచ్చాడు. ఇక ఈ రాజకీయాలు వద్దు, రాజకీయాల్లో మార్పు జరుగుతుంది, డబ్బే ప్రధానమైన రాజకీయాలు నడుపుతున్నాయి, కులాలు సామాజిక వర్గాలకు ఏర్పడుతున్నాయి, ఇలాంటి రాజకీయాల్లో నేను విమడలేనని స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. రాజకీయాలకు స్వస్తి పలికారు గౌతు లచ్చన్న గారు. ఇవాళ మీ కుటుంబం మీరేంటి, ఎన్ని కేసుల్లో తీసుకెళ్ళి అరెస్ట్లో పడేసినా సిగ్గుసరం లేకుండా బయటకు వచ్చేసి మాట్లాడుతున్నారు మీరు. ఆయనతో పోల్చుకోవటం అనేది అసలు లచ్చన్న గారితో పోల్చుకోవటము, లచ్చన్న గారిని జీవితాన్ని ఆదర్శంగా చేసుకుని ఒక్క రోజులో బతకాలన్నా అదంత అయ్యేంత పని కాదబ్బా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు తెలుసుకో, నువ్వు ఏదో వేదిక మీదకి వచ్చి 10 మంది వింటున్నారు, డప్పు కొడుతున్నారు. అసలు ఒక గౌడ సమాజ వర్గం మీటింగ్ జరుగుతుంటే ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి అంశాల గురించి, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి, వాళ్ళకి కావాల్సినటువంటి భరోసాని కల్పించడం కోసం మీటింగ్ చేయాలి తప్ప నుంచి ఇట్లాంటి సుత్తే ఉపన్యాసాలు చేస్తావా నువ్వు? సుత్తే మాటలు మాట్లాడతావా వాడికి వెళ్ళి దాన్ని మళ్ళీ ఆయన ఎన్ని నిమిషాలు మాట్లాడే తెలియదు కానీ వాళ్ళకి ఏం సబ్జెక్ట్ కావాలో ఆ సబ్జెక్ట్ వరకు కట్ చేసుకొని సాక్షి ఛానల్లో వేసుకున్నారు. అగ్గిని ఆజ్యం పోసేటట్టు. ఇదే కదా మీరు చేస్తున్న పని. గత 2014 నుంచి రాష్ట్ర విభజన దగ్గర నుంచి మీరు చేసే పనులు ఏమంటే ఇక్కడ తుచ్చా పనులు చేయటమే. ఇంకేమైనా ప్రజలకు ఉపయోగ పనులు ఏమైనా చేస్తున్నారా? అరే బుద్ధి గడ్డి ఉండాలి. మీ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి భారతదేశంలో ఇద్దరికే సర్దార్ బిరుదులు ఉన్నాయి. అది తెలుగు రాష్ట్రాలలో సర్దార్ అంటే గౌతు లచ్చన్న. ఆయన గొప్పతనాన్ని ప్రజలకు తెలియజెప్పాల్సినప్పుడు, ఆయన లెగసీని ప్రజలకు తెలియజెప్పాల్సినప్పుడు మీరు ఆయన్ని రాజశేఖర రెడ్డి గారితో కంపేర్ చేస్తారా? ఆయనకి రాజశేఖర రెడ్డి గారు గౌరవం ఇచ్చారని చెప్తారా? కనీసం బుద్ధి జ్ఞానం ఉండాలి మనం ఒక మాట మాట్లాడేటప్పుడు.